రాష్ట్ర ముఖ్యమంత్రి వై.యస్,జగన్మోహన్ రెడ్డి ఒంగోలు పర్యటన సందర్భంగా జరిగే సభను జయప్రదం చేయాలని ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి కార్యకర్తలకు పిలుపునిచ్చారు. నగరంలోని లాయర్పేటలోని తన నివాసంలో కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్ష కార్యదర్శులతో సమావేశం నిర్వహించారు. ఇళ్ల స్థలాల పట్టాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ఒంగోలులోని ఎన్ అగ్రహారం వద్దకు చేరుకుంటారు. అక్కడ జరిగే సభకు డివిజన్ల పరిధిలోని ప్రజలను ఎక్కువ మందిని సమీకరించాలని అన్నారు. లబ్ధిదారులను ప్రత్యేకమైన వాహనాల్లో సభాస్థలి వద్దకు తరలించాలని, అందుకు ఏర్పాట్లన్నీ ఇప్పటికే పూర్తి చేశామని అన్నారు. డివిజన్లలోని పార్టీ బాధ్యులు అందరూ కూడా సమీకరణ కోసం దృష్టి పెట్టాలని అన్నారు. ప్రతి డివిజన్ నుంచి ఏర్పాటు చేసే వాహనాల్లో ప్రజలను తరలించి నాయకులు, కార్యకర్తలు సభాస్థలి వద్దకు సమయానికి చేరుకోవాలని కోరారు. పట్టా పొందిన లబ్ధిదారులను కలిసి ఆహ్వానించాలని సూచన చేశారు. కార్యక్రమంలో mayor Gangada Sujatha, deputy mayor Velnati Madhavarao, VUDA chairperson Meena Kumari, Y C P నగరాధ్యక్షుడు కఠారి శంకర్, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.